ఆగస్టు మూడున ఆదివారం ఉదయం పది గంటలకు అనంతపురం పట్టణంలోని లలిత కళా పరిషత్ వేదిక వద్ద బహుజన ప్రజాప్రతినిధులకు ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించనున్నట్లు ఆర్పీఎస్ ఆర్ఈఎఫ్ వ్యవస్థాపకుడు పోతుల నాగరాజు ప్రకటించారు. బీసీలకు నలభై నాలుగు శాతం రిజర్వేషన్ల సాధన కోసం జరుగుతున్న పోరాటానికి మద్దతుగా ఈ కార్యక్రమం జరుగుతుందని వారు తెలిపారు. డోన్పట్నంలోని మీడియా సమావేశంలో ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు శంకర్ గౌడ్, రాష్ట్ర పరిరక్షణ సమితి కార్యదర్శి దేవేంద్ర గౌడ్, స్టేట్ యువత కన్వీనర్ తెలుగు శివకృష్ణ పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో జయప్రదం చేయాలని వారు కోరారు.
ఆలోచన విధానం సామాజిక, ఆర్థిక, రాజకీయ సమన్వయం ఈ దేశంలో అమలైనప్పుడు ఈ దేశ ప్రజల యొక్క అభివృద్ధి, భారతదేశం యొక్క అభివృద్ధి అన్ని రంగాల్లో జరగడానికి సాధ్యం అవుతుంది అని చెప్పి ప్రియాంబుల్లోనే భారత రాజ్యాంగ రచనలో మొదటి పేజీలో పొందుపరిచినటువంటి అంశాన్ని భారతదేశానికి డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్రం వచ్చిన ఇప్పటికీ అమల్లో వైఫల్యం చెందినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే భారత రాజ్యాంగం ప్రకారం జనాభా దామాషా ప్రకారం అన్ని రంగాల్లో అన్ని వర్గాల ప్రజలకి ఈరోజు కేవలం నాగరాజు బీసీల గురించే మాట్లాడడం లేదు. ఈ దేశంలో పేదరిక నిర్మూలన జరగాలన్నా, ఈ దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి జరగాలన్నా భారత రాజ్యాంగం కల్పించినటువంటి సమానత్వాన్ని, అభివృద్ధి, స్వేచ్ఛ అనేది అందరికీ దక్కాల. దానికి కారణం ఈరోజు భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పాలకుల్లో భారత రాజ్యాంగ స్ఫూర్తిని విస్మరించారు అనేటువంటి వాస్తవాన్ని రిజర్వేషన్ల పరిరక్షణ సమితి మీ ముందుకు తీసుకొస్తా ఉంది. అందులో భాగంగా ఈరోజు మా ప్రధానమైనటువంటి డిమాండ్, ఎందుకు ఈరోజు ఆ డిమాండ్ పెట్టామంటే, ఎవరైతే భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించారో, గ్రామ సర్పంచ్ మొదలుకొని భారతదేశ ప్రధాని వరకు ఏ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఆ స్థానాల్లో కూర్చున్నారో ఆ గ్రామ అభివృద్ధి కానీ, ఆ రాష్ట్ర అభివృద్ధి కానీ, ఆ దేశ అభివృద్ధి కానీ ఆ సామాజిక వర్గాల యొక్క బాధ్యత, పాత్ర ఎక్కువగా ఉందనేది ఒక్కసారి మీడియా కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి విద్యావంతులు, మేధావులు అర్థం చేసుకోవాలి. కానీ ఈరోజు భారతదేశ జనాభాలో యాభై ఆరు శాతం బలహీన వర్గాలు ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి అందరూ ఆమోదం తెలుపుతూ ఉన్నారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఏర్పాటైన కాకా కాలేల్కర్ కమిషన్ కావచ్చు, లేదా ఆంధ్రప్రదేశ్లో అనంతరామ కమిషన్ కావచ్చు, లేదా ఈరోజు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు ఏర్పాటు చేసినటువంటి మురళీధర్రావు కమిషన్ కావచ్చు, లేదు పంతొమ్మిది వందల డెబ్బై ప్రాంతంలో ఏర్పాటైన మండల కమిషన్ కావచ్చు, ఒక్కటే అంశాన్ని పొందుపరిచారు. ఈరోజు నాగరాజు కానీ, రిజర్వేషన్ల పరిరక్షణ సమితి కానీ, లేదా ఇక్కడున్న మిత్రుల యొక్క డిమాండ్ కాదు ఇది. రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసినటువంటి కమిషన్లు ఇచ్చినటువంటి రికమెండేషన్ అమలు చేయమని ఈరోజు రిజర్వేషన్ల పరిరక్షణ సమితి డిమాండ్ చేస్తూ ఉంది. ఆ అమలు ఏమంటే ప్రధానంగా చట్టసభల్లో నలభై నాలుగు శాతం బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలనేటువంటిది ప్రధానమైన డిమాండ్. రెండవది విద్యా ఉద్యోగాల్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉద్యోగాల్లో విద్యలో ఇరవై ఐదు శాతం మాత్రం.
ఈరోజు డోన్ పట్టణంలో రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్, అదేవిధంగా రిజర్వేషన్ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కరపత్రాల విడుదల, బహుజన ఉద్యమ నేతలు ఎవరైతే చట్టసభల్లో ఉన్నారో ఇప్పటికీ అసెంబ్లీ కావచ్చు, పార్లమెంటు కావచ్చు, శాసన మండలిలో కావచ్చు, ఎక్కడైతే బహుజన ఉద్యమ నేతలు ఎమ్మెల్యేలుగా, ఎంపీ ఎంపీలుగా, ఎమ్మెల్సీలుగా ఎన్నికైనారో వాళ్ళందరికీ కూడా భవిష్యత్తు తరాలకి, రాబోయే తరాలకి యాభై ఆరు శాతం రిజర్వేషన్ ఉన్నటువంటి బీసీలను వాడుకొని ప్రతి ఒక్కరు అధికారంలోకి రావడమే తప్ప బీసీలకి ఎటువంటి చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించడం లేదనే ఉద్దేశంతోనే ఒక అడుగు ముందుకేసి రిజర్వేషన్ పరిరక్షణ సమితి జాతీయ అధ్యక్షుడు పోతుల నాగరాజు గారి ఆధ్వర్యంలో రేపు ఆగస్టు మూడో తారీఖున జరగనటువంటి బహుజనుల ఉద్యమ నేతల యొక్క ప్రతినిధుల యొక్క సన్మాన కార్యక్రమానికి ప్రతి ఒక్కరు వచ్చి మా డిమాండ్ని రాబోయే తరాలకు కానీ రాబోయే కాలంలో కానీ చట్టసభల్లో అమలు చేసే విధంగా మీరందరూ పోరాడాలని చెప్పేసి మా డిమాండ్లను స్వీకరించి దానిని చట్టసభలో తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు డోన్ పట్టణంలో కరపత్రాలు విడుదల చేయడం జరిగింది. అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి చట్టసభల్లో యాభై ఆరు శాతం రిజర్వేషన్ బీసీలకి ఖచ్చితంగా కల్పించాలంటే ఎవ్వరు కూడా ఈ రోజు వరకు ఏ రాజకీయ పార్టీలు కూడా బీసీలలో ఏ ఎమ్మెల్యే ఏ నియోజకవర్గంలో బీసీల ప్రాతినిధ్యం ఉంటే ఆ నియోజకవర్గంలో టికెట్ కేటాయించకుండా అక్కడ ఉన్నటువంటి ఓసీలకి రిజర్వేషన్లు ఓసీలకి టికెట్లు కేటాయించి బీసీలను ఇంకా కూడా అట్టడుగుగా తొక్కే విధంగా ఈరోజు పాలకులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికోసం అని చెప్పేసి మేము భవిష్యత్తు కార్యాచరణ బీసీల రిజర్వేషన్లకి బీసీలకి ఖచ్చితంగా చట్టసభల్లో, అదేవిధంగా ఉద్యోగాలలో, ప్రైవేటీకరణ రంగాలలో ప్రతి దాంట్లో కూడా బీసీలకి చెందాల్సినటువంటి హక్కులని బీసీలకి చెందాలని చెప్పేసి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దీనికి మీడియా మిత్రులు, తర్వాత మా పక్కన ఉన్నటువంటి మిత్రులు అందరూ కూడా సహకరించాలని సహకరిస్తారని చెప్పేసి కూడా మేము ఈ ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. Thank you thank you. నా పేరు శంకర్ గౌడు, రిజర్వేషన్ పరిరక్షణ సమితి ఉమ్మడి జిల్లా అధ్యక్షుని, కర్నూలు నంద్యాల ఉమ్మడి జిల్లా అధ్యక్షుని.
ఈరోజు రాజ్యాంగ పరిరక్షణ సమితి రిజర్వేషన్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ పోతుల నాగరాజు గారు నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు ఆగస్టు మూడవ తారీఖు జరిగే బహుజనుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం జయప్రదం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు డోన్ కేంద్రంలో కరపత్రాలు విడుదల చేయడం జరిగింది. ఎందుకంటే ఈ దేశంలో దాదాపు అరవై శాతం బీసీలు ఉన్నారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా నేటికి కూడా బీసీలు పార్లమెంట్లో కానీ చట్టసభల్లో కానీ రిజర్వేషన్ లేకపోవడం వలన, విద్యా ఉద్యోగాల్లో ఎలాంటి రిజర్వేషన్ లేకపోవడం వలన ఈరోజు మేము ఉన్న శాతానికి దాదాపు నలభై నాలుగు శాతం రిజర్వేషన్ ఉన్నా కానీ కేవలం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇరవై శాతం రిజర్వేషనే విద్యా ఉద్యోగాలు ఇస్తున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, బహుజన ప్రజాప్రతినిధులారా మీరు నోరు విప్పండి. మేము ఏ రాజకీయ పార్టీలకు వ్యతిరేకం కాదు. మాకు మేము యాభై ఆరు శాతం ఉన్న బీసీలు మా వాటా మాకు ఇవ్వండి అని పార్లమెంటు చట్టసభలో కావాలనే ఉద్దేశంతోనే బహుజన ఉద్యమ నేత పోతుల నాగరాజు గారు దాదాపు నలభై సంవత్సరాల నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా పోతుల నాగరాజు గారి పేరు తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఈరోజు బీసీ బడుగు బలహీన వర్గాల కోసం, ఒక బీసీల కోసమే కాకుండా మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాల కోసం తన జీవితాన్ని, కుటుంబాన్ని విడిచి ఈరోజు బహుజనవాద కోసం, ఓ జెండా కోసం, ఒక బహుజన వర్గాల కోసం పోరాటం చేస్తున్న నాగార్జున గారికి మేము రాయలసీమ జిల్లాలో ఖచ్చితంగా అన్నగారు ఏ ప్రోగ్రాం ఇచ్చినా, ఏ కార్యక్రమం చేయడానికైనా మేము ముందుంటాం. నా పేరు Perugu Sivakrishna, R P S state youth convener.
Reservation పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఆగస్టు మూడవ తారీఖున బీసీలకు సంబంధించి బహుజన లీడర్లందరికీ కూడా సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దేశంలో అత్యధికంగా ఉన్న జనాభాలో బీసీలు ఎక్కువగా ఉన్నారు. అయితే అణిచివేతకు కూడా బీసీలు ఎక్కువగా <clears throat> గురవుతున్నారు కాబట్టి బీసీల్లో చైతన్యం తీసుకురావాలని చెప్పి ఆర్పిఎస్ పార్టీ తరఫున పోతుల నాగరాజన్న గారు గత నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో విద్యార్థుల్లో చైతన్యం తీసుకొస్తా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఏదైతే బహుజన సంఘాలు ఉన్నాయో వాటన్నిటిని ఒకే దాటిపై నడిపిస్తూ ఇంకా రాబోయేటువంటి రోజుల్లో విద్య, వైద్యం, ఉపాధి ఇలాంటివన్నీ కూడా బీసీలకి సకాలంలో అందే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. లేని పక్షాన బీసీలు అందరుగా ఒక్కటే ఖచ్చితంగా మా గొంతుకను వినిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే మనం చూస్తున్నాం ఉద్యోగాల్లో కానీ తర్వాత రాజకీయాల్లో కానీ బీసీలకు సంబంధించి ప్రతి చోట అన్యాయం జరుగుతూ ఉంది. ఎవరికైతే డబ్బు ఎక్కువ ఉంటే వాళ్ళే రాజకీయంలో కూడా సీట్లు తెచ్చుకోగలుగుతున్నారు తప్ప అక్కడ ఉన్నటువంటి బీసీ లీడర్లు వాళ్ళకి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు లీడర్లుగా ఎదగడానికి రావడం లేదు. కాబట్టి సో ఈ సందర్భంగా రేపు ఆగస్టు మూడో తారీఖున పెద్ద ఎత్తున లీడర్లందరినీ సమీకరించి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాల్సిందిగా మీడియా మిత్రులకు, అదేవిధంగా లోకల్ ఉన్నటువంటి లీడర్లకు ఆర్పిఎస్ తరఫున మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా విద్యార్థి సంఘాల తరఫున మేమందరం కూడా దీనికి పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తామని కోరుకుంటూ, నా పేరు దేవేంద్ర గౌడ్, వ్యాయామ పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.